రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పి ప్రతి పాలకవర్గం అధికారానికి వచ్చే ముందు ఉపన్యాసాలు ఇస్తారు. అది నినాదాల వరకే పరిమితమైనటువంటిది. ఇవాళ రైతు అనేక విధాలుగా నష్టపోతూ ఉన్నారు. ఆ రైతు యొక్క బలహీనతని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఓట్లని కొల్లగొట్టడం కోసం ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు ఇస్తారు ప్రభుత్వాలు. కానీ అవి ఆచరణలో అమలు చేయకుండా రైతాంగాన్ని తగ్గించడం కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే నేటి బీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ అని చెప్పి ప్రకటించి అది 2 విడతలుగా రుణమాఫీ చేసి దాన్ని వడ్డీయే సగం కట్టేటట్టుగా రుణమాఫీలో ఉన్నటువంటి ఉపయోగం లేకుండా అయిపోయింది. ఆ నేపథ్యంలో ఆ బలహీనతని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ఏ విధంగానైనా అధికారానికి రావాలనే ఉద్దేశంతో రైతాంగానికి, మహిళలకి, వ్యవసాయ కూలీలకి, అనేక వర్గాలకి వాళ్ళ యొక్క ఓట్లని దండుకోవటం కోసం వాళ్ళకు అనుకూలమైనటువంటి నినాదాలు ఇచ్చి అధికారానికి రావటం అనేటువంటి జరిగింది. రైతాంగానికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు వాగ్దానం చేసింది. ఆనాడు ఎలాంటి షరతులుగా కూడా చెప్పలేదు. అట్లానే రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, పంటల బీమా ఇవన్నీ కూడా వర్తింపజేస్తాం, రైతు రాజ్యాన్ని చేసుకొస్తామని చెప్పి ఆనాడు నమ్మబలికి అధికారానికి వచ్చి 9 నెలలు అయినది. 100 రోజుల్లో అధికారానికి వచ్చినటువంటి 100 రోజుల్లోనే రుణమాఫీ చేస్తామని చెప్పి రైతు భరోసా ఇవన్నీ అమలు చేస్తామని హామీ ఇచ్చి ఇవాళ రుణమాఫీ అనేటువంటిది 9 నెలలు అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయటం లేదు. 6 గ్యారంటీలని ప్రకటించినటువంటి ప్రభుత్వం ఒకటి అర ప్రకటించి అవిగా కూడా పూర్తి స్థాయిలో చేయకుండా ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి ప్రకటిస్తూ ఉన్నది. మహిళలకి బస్సు అనేటువంటిది, తర్వాత ఉచిత విద్యుత్ అనేటువంటి అవి అరకొరగా అమలైనప్పటికీ కూడా అవి పూర్తి స్థాయిలో అనేక నిబంధనలు పెట్టి అవి అందరికీ అందుబాటులోకి రాకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రైతు రుణమాఫీ మాత్రానికి మొత్తం ప్రభుత్వం 42 లక్షల ఖాతాలు ఉన్నాయి. 40 బ్యాంకులలో 5,782 బ్రాంచీల ద్వారా 42 లక్షల ఖాతాలు మొత్తంగా కూడా 31,000కి ఉన్నాయని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అది ఆచరణలో బడ్జెట్లో 26,000 కోట్ల రూపాయలు కేటాయించింది. 18,000 కోట్ల రూపాయలు 22 లక్షల ఖాతాలలో జమ చేసినటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కల ప్రకారమే చాలా తేడా ఉన్నది. 40 లక్షల ఖాతాలు ఉన్నటువంటి వాటిని 22 లక్షల మందికే ఇవాళ రుణమాఫీ అనేటువంటిది వర్తించింది. ఇవిగా కూడా అనేక కొర్రీలతోటి ఉండటం వల్ల ఆచరణలో వీళ్ళగా కూడా రైతు రుణమాఫీ అనేటువంటిది ఇంకా అమలు జరగనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో రైతాంగం రోడ్లెక్కి పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతూ ఉన్నది. ఇవాళ ప్రభుత్వం మిగతా వాళ్ళకు కూడా 31,000 కోట్ల రూపాయల వరకు మిగతా వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పి ఇప్పుడు అంటా ఉన్నది. అయితే రైతు భరోసా అనేటువంటిది, రైతు బంధు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం 5,000 రూపాయల పథకాన్ని సంవత్సరానికి 2 సార్లుగా 10,000 రూపాయలు ఇచ్చేటువంటిది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు 7,500 చొప్పున 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రకటించింది. ఇవాళ దాని ఊసే లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. రైతు రుణమాఫీ మీదనే పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉన్నది. దీన్నే ప్రభుత్వం కింద మీద పడుతుంది తప్ప రైతు భరోసా ఇంత మట్టికి కూడా దాని ఊసే లేదు. అట్లనే పంటల బీమా అనేటువంటిది అన్నారు. ఇవాళ ఖరీఫ్ సీజను పూర్తిగా వస్తుంది, రెండొంతులు పూర్తయింది. ఆ పంటల బీమా అనేటువంటిది లేదు, రైతు బీమా అటువంటిది లేదు. అట్లానే రుణాలు మాఫీ అన్నారు, కానీ కొత్త రుణాలు నేటికి ఇవ్వటం లేదు. ఖరీఫ్ సీజన్ మొత్తంగా కూడా పూర్తిగా వస్తూ ఉన్నది, కొత్త రుణాలు నేటికి అందనటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగనే ఈ రుణమాఫీ అనేటువంటిది ఖరీఫ్ రైతు భరోసా అనేటువంటిది ఖరీఫ్ సీజను పూర్తిగా వస్తుంది. సాగు పెట్టుబడి అనేటువంటిదంటే ఇవాళ పెట్టుబడి మొట్టమొదటే ఇవ్వాల, కానీ ఇవ్వకుండా ఇప్పటివరకు కూడా దాని మీద కమిషన్ వేసి పరిశీలన పేరుతోటి కాలయాపన చేస్తూ ఉన్నది. అందుకనే అది పరిశీలన అయ్యేంత వరకు పాత పద్ధతిలోనైనా 5,000 రూపాయల స్కీమ్నైనా అమలు చేయాలా. అలా ఇవాళ వ్యవసాయానికి పెట్టుబడి పెట్టేటువంటి రైతుకి ఈ విధంగా ఈ రుణాలు మాఫీ కాక, కొత్త రుణాలు రాక, ఈ సాగు పెట్టుబడి అనేటువంటిది కూడా సాయం రాక ప్రైవేటు వడ్డీ వ్యాపారుల మీద ఆధారపడి నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అవి ప్రజల్ని, రైతుల్ని మోసపుచ్చేటువంటి విధంగా ఉన్నాయి కాబట్టి అవి ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నెల 28వ తేదీన కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన తెలియజేసి రైతాంగం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి కార్యక్రమాన్ని అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో రుణాలు మాఫీ కానటువంటి రైతాంగం కానీ, రైతు భరోసా రావాల్సినటువంటి రైతాంగం వీళ్ళందరికీ కూడా తమ హక్కుల్ని సాధించుకోవడం కోసం పెద్ద ఎత్తున కలెక్టరేట్ కార్యాలయం ముందు జరిగేటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలని, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మాటలతోటే కాకుండా ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చకపోతే గత ప్రభుత్వం ఏదైతే ప్రజల్ని మోసపుచ్చి మాటల ద్వారా మోసపుచ్చి చేతలలో లేకుండా ఉన్నటువంటి విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీని ఓడించి వాళ్ళ కాంగ్రెస్ ఎన్నో ఆశలతోటి అధికారాన్ని తీసుకురావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే బాటలో పడితే భవిష్యత్తులో నష్టపోవాల్సింది వస్తుందని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.